Telangana లో మున్సిపల్ ఎన్నికల జోరు కనిపిస్తుంది. సో మూడు ప్రధాన పార్టీలు ఆ, ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాయి. సో ప్రచార తీరును కూడా హోరెత్తిస్తున్నాయి. సో నేటితో ప్రచారం ప్రచారానికి తెరపడనుండడంతో సో ఊపందుకున్న విధంగా ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే కేంద్రానికి కేసీఆర్ అవినీతి కనిపించలేదా అంటూ కూడా ఆ, ప్రచారం బా- ప్రచారంలో భాగంగా నిర్వహించిన సభ ఏదైతే ఉందో అందులో భాగంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. సో గాంధీ కుటుంబంపై కేసులు పెట్టిన మోదీ ఆ, కేసీఆర్ ని ఎందుకు వదిలేశారు అంటూ కూడా కేంద్రాన్ని నిలదీశారు ఆయన. సో మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి బాటలో ముందుకెళ్తుంది. సో ఇంకా ఏ పార్టీకి, అటు బీజేపీ కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, ఈ రెండు పార్టీలో ఏ పార్టీకి వేసినా మూసీ నదిలో కలిపేసినట్టే అంటూ కూడా ఇది వరకు కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో ఏ జిల్లాను తొలగించం, తప్పుడు ప్రచారం నమ్మవద్దు అంటూ కూడా జయశంకర్ భూపాలపల్లి జ- జరిగిన సభ ఏదైతే ఉందో అందులో భాగంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవే. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ తరపున ప్రచారం కూడా జోరుగానే జరుగుతుంది. సో ఇదే ప్రచారంలో భాగంగా, మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేటీఆర్ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి. సో ఫోరెన్సిక్ ల్యాబ్ ప్రమాదం వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు అంటూ కూడా ఆయన నొక్కి మరీ చెప్పారు కేటీఆర్. సో ఓటుకు నోటు కేసులో సాక్ష్యాలు మాయం. సో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యలు ఇవి. సో ఈ మ- ఇటీవల జరిగిన ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక మరోవైపు బీజేపీకి సంబంధించిన ఎన్నికల ప్రచారం ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఎంఐఎం ఆటలు సాగనివ్వమంటూ కూడా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. సో ముస్లింలకు నేను వ్యతిరేకం కాదు, మజ్లిస్తోనే శత్రుత్వం. సో మైనార్టీల సంక్షేమానికి ఎంతో కృషి చేస్తున్నామంటూ కూడా ఆయన వివరించారు. సో కరీంనగర్ సభలో, సో ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ సభలో నిర్వహించిన సభ నిర్వహించిన సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవి. సో దీన్ని బట్టి చూస్తూనే తెలుస్తుంది. సో తుది రో చివరి రోజు కావడంతో ఎన్నికల ప్రచారానికి హోరెత్తినట్టు కూడా తెలుస్తుంది. సో ఏ ఎవరికి నచ్చినట్టు వారు, ఎవరి వ్యూహాలతో వారు ముందుకెళ్తున్నారు. సో మూడు ప్రధాన పార్టీలు కూడా. ఇక ఇదే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మరొకసారి ఇక్కడ చూసుకుంటే ప్రలోభాల పురంపర. సో పురపాలక సంఘాల ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకే పార్టీల తాయిలాలు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ముందుకె ముందుకెళ్తున్నారు. సో ఒకరు డబ్బును పంపిణీ చేస్తున్నారు, మరొకరు చీరలు, మహిళలను ఆకట్టుకునే విధంగా మందు పంపిణీ చేస్తున్నారు, మ- మందు బాబులను ఆకట్టుకునే విధంగా. అలాగే దానికి సంబంధించి ఒక లిస్ట్ని కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో సామాన్లు కానివ్వండి, చికెన్ నాన్ వెజ్ కానివ్వండి, ఇటు మందు, చాలా వరకు పట్టు చీరలు కానివ్వండి, స్వీట్లు, ప్రతి ఒక్క విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో పోలింగ్ స్లిప్పులతో పాటు కొన్ని చోట్ల మద్యం సీసాలను కూడా పంపిణీ చేస్తుంది. సో అపార్ట్మెంట్ల వారీగా సిట్టింగ్ సిట్టింగ్లు, మహిళలతో గెట్ టుగెదర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాయి అన్నమాట.